హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ విశిష్టమైన సంస్కృతి సాంప్రదాయాలకు భారతదేశం ప్రసిద్ధి అన్నిటికంటే ముఖ్యంగా విభిన్నమైన సంస్కృతుల కలయిక భారతదేశంలో కనిపిస్తుంది తినే ఆహారం ధరించే దుస్తులు నమ్మకం ఇలా ఎన్నో అంశాలపై భారతీయ సంస్కృతి ప్రతిబింబిస్తుంది నమ్మకం విషయాన్ని ప్రస్తావించేటప్పుడు భారతదేశం మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది ఎన్నో నమ్మకాలు భారతదేశంలో ఉన్నాయి ఆ నమ్మకాలు నానాడికి పెరుగుతున్నాయి కూడా ఈ నమ్మకాలన్నింటికి మూలం హిందూ మతం ప్రతి ఉదయం ప్రజలు ఆలయానికి వెళ్ళి దైవదర్శనం చేసుకోవడం ఇండియాలో సాధారణంగా కనిపించే దృశ్యం ఆలయాల్లో ప్రార్థిస్తే కోరికలు త్వరగా తీరుతాయనేది ఇక్కడ వారి నమ్మకం అందువల్ల భారతీయ సంస్కృతిలో ఆలయాలకు విశిష్ట స్థానం ఉంది ఉంది పర్యాటక రంగంలో కూడా ఆలయాలకు ప్రత్యేక ప్రాధాన్యత అది నుంచి నుంచి ఆది హిందూ మతంలో సైన్స్ కనిపిస్తూనే ఉంది అమ్మకానికి ప్రతిబింబమైన ఆలయాలు కూడా ఇందుకు మినహాయింపు కాదు హిందూ ఆలయాల నిర్మాణాల వెనుక సైన్స్ దాగి ఉందన్న విషయం కూడా హిందూ మతంతో సైన్స్ ఉన్న అనుబంధాన్ని నిరూపిస్తుంది ఇక నార్త్ సౌత్ పోల్స్ పీడనం యొక్క మాగ్నెటిక్స్ అలాగే ఎలక్ట్రిక్ వేవ్స్ డిస్ట్రిబ్యూషన్ ఎక్కడైతే సమృద్ధిగా లభ్యమవుతాయో అటువంటి ప్రదేశంలో పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా లభ్యమవుతుందని అంటారు ఆలయ గర్భగుడిలో మూల విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు ఆ ప్రదేశాన్ని గర్భాగృహం లేదా మూల స్థానమని అంటారు నిజానికి గర్భగృహం చుట్టూ ఆలయాల నిర్మాణం జరుగుతుంది విగ్రహాన్ని దేవుడికి ప్రతిరూపంగా భావిస్తారు దివ్యశక్తికి భౌతిక రూపమే విగ్రహం విగ్రహం అనేది మానవులలో ఏకాగ్రతను పెంచడానికి అలాగే దేవుణ్ణి గుర్తించడానికి తోడ్పడుతుంది విగ్రహాన్ని పూజించడం ద్వారా మానవులు ప్రార్థనలో మరొక అడుగు అవుతుంది దివ్యత్వాన్ని అర్థం చేసుకోవడానికి విగ్రహ పూజ మానవులకు తోడ్పడుతుంది అందువల్ల విగ్రహాన్ని ఆరాధించడం ప్రక్రియ మానవులలో ఏకాగ్రతను పెంపొందించడానికి తోడ్పడుతుందని చెప్పవచ్చు ఆలయాన్ని సందర్శించిన ప్రతిసారి మూల విగ్రహం చుట్టూ మూడుసార్లు తిరగడమనే తిరగడమే ఆచారం ఉంది ఆచారాన్ని ప్రదక్షిణ అంటారు అని కూడా అంటారు సానుకూల శక్తితో నిండిన విగ్రహం చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేయడం వల్ల ఆ శక్తి ప్రదక్షిణ చేస్తున్న వారికి చేరుతుంది ఇక అందువల్ల మూల విగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేస్తే ఆ విగ్రహం నుంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది తద్వారా ఎన్నో రకాల రుగ్మతలను దూరం చేసి మనసును ఉత్సాహం కలుగుతుంది సాధారణ లోహాలతో ఆలయంలోని గంటలను తయారు చేయరు కాడ్మియం జింక్ సీసం రాగి నిఖేల్ క్రోమియం మంగనీస్ అనే వివిధ రకాల లోహాల మిశ్రమంతో గంటలను తయారు చేస్తారు ఏ ఏ మోతాదులో ఏ లోహాలను ఉపయోగిస్తారనే దానిలోనే సైన్స్ దాగుంది గంట కొట్టినప్పుడు ధ్వనించే శబ్దం ఎడమ కుడి మెదడుల మధ్య పెంపొందించే విధంగా ఉండేలా లోహాల మోతాదు ఎంచుకుంటారు అందుకే గంట కొట్టినప్పుడు వచ్చే శబ్దం చాలా పదునుగా ఉంటుంది దాదాపు ఏడు సెకండ్ల పాటు వినిపిస్తుంది శరీరంలో ఉన్న ఏడు ముఖ్యమైన చక్రాలకు గంట కొట్టిన శబ్దం యొక్క ప్రతిధ్వని వినిపిస్తుంది అందువల్ల గంట కొట్టిన క్షణం నుండి కొద్ది క్షణాల వరకు మెదడు ఖాళీగా మారుతుంది ఒక రకమైన ట్రాన్స్ లోకి జరుగుతుంది అటువంటి ట్రాన్స్ లో ఉన్నప్పుడు మెదడు సానుకూల శక్తితో నిండుతుంది మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయి